హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎన్నో కుటుంబాలను అయితే గట్టెక్కించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీకు ఈ వ్రతం పైన ఒక వన్ వీక్ బ్యాక్ అయితే ఒక స్మాల్ వీడియో చేయడం జరిగిందండి. ఆ వీడియోలో అయితే ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి పైన వివరాలు అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అయినా పర్లేదు, ఇప్పుడు మళ్ళీ మనం పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఈ వ్రతం వచ్చేసి రెండో వారం వ్రతం అండి, మా అమ్మగారు చేసింది. ఇప్పుడు మన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ వ్రతం ముఖ్య ఉద్దేశం అండి, అంటే ఆశకు మించి అంటే అత్యాశగా కోరికలు అనేవి కోరకూడదండి. అంటే ఉద్యోగ సమస్యలు కానివ్వండి, వ్యాపార లాభాలు కానివ్వండి, వివాహాలు, అనారోగ్య సమస్యలు వంటి సమస్యలు అయితే ఎటువంటి సందేహం లేకుండా మీ కోరికలు అనేవి తీరుతాయండి ఈ వ్రతం కారణంగా. అందులో ఎటువంటి అనుమానమే అవసరం లేదండి. నిష్టగా ఏడు వారాల పాటు ఈ వ్రతాన్ని చేసినట్లయితే చాలండి. ఇక మన ఆడవారికి నెల నెల ఒక సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇంకా మనకి ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ వారంని స్కిప్ చేసి ఆ తర్వాత వారం నుంచి కంటిన్యూ అనేది చేసుకోవచ్చండి. అలా చేస్తే మనకి ఎటువంటి దోషం రాదు, ఎటువంటి సమస్య రాదు, ఎలాంటి సందేహం లేకుండా ఈ వ్రతాన్ని కంటిన్యూ చేసుకోవచ్చండి. ఇక వ్రతం ప్రారంభించేవారు ముడుపు కట్టి అయినా వ్రతం చేయొచ్చండి, లేకుంటే ముడుపు కట్టకుండా అయినా చేయవచ్చు. ఒకవేళ ముడుపు కట్టినట్లయితే అది తర్వాత తిరుమలకి వెళ్ళి వాళ్ళకి సమర్పించవలసి ఉంటుందండి. మేమైతే ముడుపు కట్టకుండానే వ్రతం చేస్తున్నాము. ఇక ఈ వ్రతం ఏ సమయంలో చేసుకోవాలి అనే దానిపైన ప్రతి ఒక్కరికి సందేహాలు అయితే ఉన్నాయండి. అది ఏ టైంలో చేసుకుంటే మంచిదంటే ఈ వ్రతం అనేది ఉదయాన్నే చేసుకోవడం మంచిదండి. అంటే పది లోపల చేసుకుంటే మరీ మంచిది. లేదా అలా కుదరదు అనుకుంటే లాస్ట్ ట్వెల్వ్ లోపల, మధ్యాహ్నం ట్వెల్వ్ లోపల చేసుకున్నట్లయితేనే ఈ పూజ ఫలిస్తుందండి. ట్వెల్వ్ పైన పనికి రాదు ఈ పూజ అనేది. అలాగే సాయంత్రం పూట కూడా చేసుకోవడం మంచిది కాదని చెప్పవచ్చండి. ఎవరైనా సరే కాస్త ఓపిక చేసుకొని ట్వెల్వ్ లోపు చేసుకోవడమే మంచిదని చెప్పవచ్చండి. ముడుపు కట్టాలి అనుకునే వాళ్ళైతే ఫస్ట్ వారంలోనే ముడుపు అనేది కట్టాలండి. ఇక పూజ ప్రారంభించినట్లయితే ముందుగా ఒక పాత్రలో పసుపు అనేది కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇంట్లో ఉన్న గడపలకి లేదా పూజా మందిరం దగ్గర ఉన్న గడపకైతే పసుపు పూసి బొట్టు పెట్టాలండి. కుంకుమ బొట్లు అనేవి పెట్టాలి. లేదా మాకు ఓపిక ఉంది అనుకున్నట్లయితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క గడపకి పసుపు పూసినా ఎటువంటి నష్టం లేదండి. అలా గడపలకి పసుపు పూసిన తర్వాత వచ్చేసి ఐదు కుంకుమ బొట్లు పెట్టడం అయితే మంచిదండి. ఆ తర్వాత ముగ్గు వేయాలండి. అంటే మనం దేవుణ్ణి ప్రతిష్ఠించే దగ్గర అయితే పసుపుతో అలికి తర్వాత బియ్యం పిండి ఉంటుంది కదండి, ఆ పిండితో అయితే ముగ్గు వేయాలి. తర్వాత అయితే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలండి. అన్ని దేవుళ్ళ పటాలకి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించాలండి. ఆ తర్వాత మీరు పూజ చేయాలనుకున్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని అయితే శుభ్రం చేసి గంధము కుంకుమ పెట్టి తులసి దళాలండి. తులసి దళాలు మెయిన్ అని చెప్పవచ్చు ఈ వ్రతంలో. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆ తులసి దళాలతో అలంకరించాలండి.
ఈ వ్రతానికి సంబంధించి ఇదొక మెయిన్ రూల్ అని కూడా చెప్పవచ్చండి. తులసి దళాలు అంటే ఎంత ఇష్టమో శ్రీవారికి మనందరికీ తెలుసండి. తర్వాత స్వామివారికి శుభ్రం చేసి అలంకరించిన తర్వాత అయితే పూజా మందిరంలో ప్రతిష్ఠించాలండి. స్వామివారిని ప్రతిష్ఠించేటప్పుడు ఉత్త నేలపైన ప్రతిష్ఠించకూడదండి. స్వామివారి కోసం ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠానికి అయితే పసుపుతో దాన్ని అలకాలండి. అలా పసుపుతో అలికిన తర్వాత అయితే స్వామివారిని ప్రతిష్ఠించాల్సి ఉంటుందండి. ఎటువంటి గ్యాప్స్ లేకుండా నీట్గా అలికిన తర్వాత అయితే స్వామివారిని ప్రతిష్ఠించాలండి. ఇంకా వారం వారము ఆ పీట మార్చాలా, చిత్రపటాన్ని మార్చాలా అనుకునే సందేహం ఉన్న వాళ్ళైతే అవసరం లేదండి. పూజ అయిపోయిన తర్వాత అయితే ఆ పీఠాన్ని స్వామివారిని తీసేసి, అంటే సాయంత్రం తీసేసి తర్వాత ఇంకో వారానికి సేమ్ అదే పీట అదే చిత్రపటం పెట్టినా ఎటువంటి ప్రామ సమస్యలు రావండి. ఆ తర్వాత స్వామివారిని ఆ పీఠం పైన ప్రతిష్ఠించిన చేసిన తర్వాత అయితే పూజకి కావాల్సిన సామాగ్రి అయితే మనం తీసుకోవాలండి. అందులో మెయిన్గా అయితే అరటిపళ్ళు, బెల్లం, టెంకాయి, ఆవు నెయ్యి ఎంతో ప్రతిష్టాత్మకం అండి. ఈ వ్రతంలో అయితే ఆవు నెయ్యి, ఆవు పాలు, కర్పూరం, ఏడు సన్నటి ఒత్తులండి. అతి సన్నటి ఒత్తులతోనే ఈ వ్రతం అనేది కొనసాగడం మంచిదండి. అలాగే పసుపు, ఏడు బియ్యంతో చేసిన ప్రతిమలండి. బియ్యం పిండితో అయితే ఈ ప్రతిమలు చేసుకోవాలి. ఆ తర్వాత ఆవు నెయ్యి ఎంతో ప్రతిష్టాత్మకమని మనందరికీ తెలుసండి. స్వామివారి కోసం ఆవు నెయ్యి, ఆవు పాలు మాత్రమే యూజ్ చేసుకోవాలి. నీ నీళ్ళు వేసి ఆ పిండి అనేది కలపకూడదండి. ఆవు పాలు అలాగే ఆవు నెయ్యి వేసుకొని మాత్రమే ఆ పిండి అనేది కలిపి ప్రతిమలుగా చేసుకొని అందులో అయితే ఏడు ఒత్తులు అయితే వేసి పూజా మందిరంలో ప్రతిష్ఠించాలండి. ఇంకా ఆకు, ఒక్క, టెంకాయ వంటివి అయితే మనం సిద్ధం చేసుకున్న తర్వాత అయితే పూజని ప్రారంభించాలండి. ఇంకా ఆ సామాన్లు అన్నీ పేర్చుకున్న తర్వాత అయితే స్వామివారిని అయితే పండ్లు, పలహారాలు, అలాగే మీరు చేసిన ప్రసాదాలు, పుష్పాలతో అయితే బాగా అలంకరణ చేయాలండి. తులసిమాల అయితే తప్పకుండా స్వామివారికి ప్రతిష్ఠించాలి. అలాగే దీపాలు పెట్టిన తర్వాత అయితే ఇంట్లో గొడవలు కానీ భయంకరమైన అరుపులు, శబ్దాలు వంటివి అస్సలు చేయకూడదండి. స్వామివారి వ్రతం ఎంతో నిష్టగా పరిపూర్ణంగా చేసుకోవాలి. అలాగే దీపాలు వెలిగించిన తర్వాత అయితే స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత మీకు వచ్చిన ఏదైనా దేవుడి పాటలు పాడటం కూడా ఎంతో మంచిదని చెప్పవచ్చండి. స్వామివారిని ఆనందించి చేసినట్లు ఉంటుంది. ఇంకా ఉపవాసానికి వస్తే అది మీ ఇష్టం అండి. మీరు ఉపవాసం ఉండాలనుకుంటే ఉండొచ్చు, లేదంటే లేదు. ఆ శనివారం రాత్రి అయితే ఉపవాసం ఉండాలనుకునే వాళ్ళు ఎర్రగడ్డ, వెల్లుల్లిపాయి లేకుండా ఏదైనా ప్రసాదం చేసి స్వామికి సమర్పించి అలాగే ఆ ప్రసాదం మీరు తినచ్చండి. ఇక వ్రతం చేసేవారు ఆ వ్రతం అయిన తర్వాత అయితే ముత్తైదుల్ని పిలిచి తాంబూలం ఇవ్వడం కూడా ఎంతో మంచిదండి. అలాగే ఎవరికైనా అన్నదానం చేసినా కూడా ఎంతో శుభం అనేది కలుగుతుందండి మనకి. ఇక పీఠం ఎప్పుడు తీసేయాలంటే మార్నింగ్ అయితే పూజ అయిపోతుంది కదండి. అలాగే ఈవినింగ్ కూడా మీరు దీపాలు వెలిగించిన తర్వాత ఆ పీఠాన్ని అయితే తీసేయడం ఎంతో మంచిదండి. ఇక మీకు కలచం పెట్టుకునే అలవాటు ఉంటే మీ ఇంట్లో మీరు పెట్టుకోవచ్చు, లేని వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, అలాగే పూజ అనేది ప్రారంభించవచ్చండి. ఇంకా ఇది మెయిన్ అండి, మాంసాహారం. మాంసాహారం తినేవారు అయితే అది మీ ఇష్టం అండి. వ్రతం చేసే రోజు అంటే శనివారం తినడం లేదు కదా, సండే తినొచ్చు అంటారు కొంతమంది. అలా అని కాదండి. వ్రతం చేస్తున్నారు కదండి, తినకుండా ఉండడం అయితే మనకే మంచిది. ఒకవేళ తినాలి అనుకుంటే ఆ వాసన అనేది పూజ మందిరం దగ్గరికి రాకుండా చూసుకోవడం మన బాధ్యత అండి. ఆ ఏడు వారాలు ఎంత నిష్టగా పరిపూరితంగా పూజ చేస్తే మనకు అంత ఫలితం కలుగుతుందండి. కాబట్టి నేనైతే తినకుండా ఉండడమే మంచిదని భావిస్తున్నానండి. ఇకపై మీ ఇష్టం అది. ఇక ఏడు వారాల వ్రతం అయిపోయింది. తర్వాత తిరుమల తప్పకుండా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చండి, లేకుంటే లేదు. అంటే మీరు ముడుపు కట్టింటారు కదండి, వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి ముడుపు అక్కడ సమర్పించి మీరైతే దర్శనం చేసుకొని రావాలండి. ఇక మనం వారం వారం బియ్యం పిండితో అయితే ప్రతిమలు చేస్తాం కదండి. అది ఈవినింగ్ తీసేసిన తర్వాత అయితే ఆవులు ఉంటారు కదండి, ఆవులకి పెట్టడం ఎంతో మంచిది. అలాగే మిగతా సామాన్లు అంటే పూలు, ఆకులు, పండ్లు వంటివి అయితే దగ్గరున్న నది అండి, రివర్లో వేయడం మంచిది. అలాగే మా మాకు అందుబాటులో నది లేదు అనుకునే వాళ్ళు వేప చెట్టు కానీ మర్రి చెట్టు, అలాగే అలాంటి చెట్లు, చింత చెట్టు ఉంటాయి కదండి, అలాంటి చెట్టు మొదట్లో వేయడం ఎంతో మంచిదని చెప్పవచ్చు. ఇలాగ ఈ ఏడు శనివారాల వ్రతం అనేది ఏడు వారాల పాటు నియమ నిష్టలతో చేసినట్లయితే మనకి ఎన్నో శుభాలు కలుగుతాయండి. మనం కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి, అందులో అసలు అనుమానమే లేదండి. ప్రతి ఒక్కరూ నిష్టగా ఈ పూజ అనేది ప్రారంభించాలండి. ముగిసేటప్పుడు కూడా అంతటి నిష్టతోనే ముగించాలి ఈ పూజని. ఇందాక చెప్పాను కదండి, మధ్యలో ఆడవారికి సమస్యలు వస్తే ఆ వారం విడి విడిచిపెట్టేయండి, ఎటువంటి సందేహం లేదు అందులో. విడిచిపెట్టేసి ఆ తర్వాత వారం నుంచి అయితే అలాగే కంటిన్యూ చేసుకోవచ్చండి, ఎటువంటి సందేహము లేదు. ఇంకా వ్రతం చేసే అన్ని రోజులైతే బ్రహ్మచర్యం పాటించడం కూడా ఎంతో మంచిదండి. అలా చేసినట్లయితే మనకి వ్రతం అనేది ఫలిస్తుంది. కాబట్టి వ్రతం చేసేవారు ఖచ్చితంగా నియమ నిబంధనలు తెలుసుకొని అయితే నిష్టగా వ్రతం అనేది కొనసాగించాలని కోరుకుంటున్నానండి. అలాగే మనకి ఆన్లైన్లో కానీ బుక్ స్టాల్స్లో కానీ ఏడు శనివారాల వ్రతం అనేది ఒక బుక్ ఉంటుందండి. ఆ బుక్ తీసుకున్నట్లయితే మీకు ప్రతి ఒక్క చిన్న విషయం కూడా మీకు నీట్గా అర్థమవుతుంది. నీట్గా ఎటువంటి తప్పు లేకుండా అయితే మీరు మీ పూజను చేసుకోగలుగుతారండి. అలాగే పూజ అయిన తర్వాత కూడా అందులో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాటలు అయితే ఉంటాయండి. ఆ పాటలు భజనలు చేస్తే కూడా మనకి ఎంతో శుభం కలుగుతుందండి. అలాగా ఈ ఏడు వారాల పాటు నిష్టగా పూజ అనేది చేసుకోవడం మంచిదండి. ఎటువంటి తప్పులు లేకుండా అయితే ఈ పూజని ప్రారంభించవచ్చు. అంటే తులసి దళాలు చెప్పాను కదండి, స్వామివారికి తులసి దళాలు అంటే ఎంత ఇష్టమో మనకు తెలుసు.
కాబట్టి ప్రతి వారం కూడా స్వామివారికి పుష్పాలు ఉన్నా లేకపోయినా తులసి దళాలతో మాత్రం ఖచ్చితంగా అలంకరించి అయితే పూజను అనేది ప్రారంభించ చేయాలండి. వ్రతం అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి కొండకు వెళ్ళి దర్శించుకోవడం ఎంతో పుణ్యంగా భావించవచ్చండి. అలా వ్రతం కంప్లీట్ చేసుకొని ముడుపు ఉన్న వాళ్ళు ముడుపు సమర్పించి, లేని వారు స్వామివారికి దర్శించుకొని తర్వాత తమ కోరికలను తీరిన తర్వాత స్వామివారి కొండ ఎక్కినా కూడా ఎంతో పుణ్యం కలుగుతుందండి. ప్రతి ఒక్కరూ ఎటువంటి సమస్యలు లేకుండా పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you for watch my video అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.